లోపరహితంగా పనిచేయాలని చెబుతున్నారు. ముఖ్యంగా విమాన ప్రమాదాలకు రెండు ప్రమాద కారణాలు ఉంటాయి. ఒకటి ఇంజన్ వైఫల్యమైతే, మరొకటి పైలట్ తప్పిదం. టేకాఫ్ సమయంలో విమాన ఇంజన్పై గరిష్ట ఒత్తిడి పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో వాటిని పక్షి ఢీకొట్టడం, ఇంధన పీడనం పడిపోవటం, తయారీ లోపాలు వంటివి తలెత్తితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మరోవైపు టేకాఫ్ సమయంలో ప్రమాదాలకు ప్రధాన కారణం మానవ తప్పిదాలేనని నిపుణులు చెబుతున్నారు. సంక్షోభ సమయంలో పైలట్ తక్షణం స్పందించి పెనుముప్పు తలెత్తవచ్చని, దీనికి నిన్న జరిగిన ప్రమాదమే ఒక ఉదాహరణ అని వారు చెబుతున్నారు. మరోవైపు ప్రమాదానికి పైలట్ తప్పిదాలు కూడా కారణమవుతున్నాయి. వేగాన్ని తప్పుగా అర్థం చేసుకోవటం, టేకాఫ్కు ముందు వాతావరణ పరిస్థితులు, రన్వే పొడవు, విమాన బరువు, ఇంధన స్థాయి వంటి వివరాలను పైలట్లు విశ్లేషించాలని, వాటి ఆధారంగానే ఎంత స్పీడ్లో వెళ్లాలో నిర్దేశించుకోవాలని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. రన్వేపై వేగంగా కొద్ది దూరం ప్రయాణించాక రొటేషన్ పాయింట్ను నిర్దేశించుకోవాలని, ఆ దశలో విమాన ముందు భాగాన్ని స్వల్పంగా పైకి లేచేలా చేయాలని, దీనివల్ల విమానం గాల్లోకి లేస్తుందని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఆ రొటేషన్ పాయింట్ను తప్పుగా లెక్కించడం కూడా ప్రమాదాలకు కారణమవుతుందని అభిప్రాయపడుతున్నారు. విమానంలోని కీలక వ్యవస్థల్లో అప్పటి వరకు బయటపడిన లోపాలు టేకాఫ్ సమయంలో వెలుగులోకి వస్తాయని, వాటిని జాగ్రత్తగా గమనించాలని సూచిస్తున్నారు. మన 10TV screen పైన చూస్తున్నాం. అహ్మదాబాద్లోని ఘటనా స్థలానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్కడికి చేరుకున్నారు. ఆ ప్రాంతాన్ని పరిశీలించేందుకు ఆయన అక్కడికి వచ్చారు. నిన్న ఏదైతే ఈ ఘోర విమాన ప్రమాదం జరిగిందో 265 మంది మృత్యువాత పడ్డారు. అలాగే మరికొంతమంది క్షతిగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అలాగే 241 మంది విమానంలో మృతి చెందగా 24 మంది మెడికల్ స్టూడెంట్స్ మృతి చెందారు. దీంతో మొత్తం 265 మంది నిన్న జరిగిన ఈ ఘోర విమాన ప్రమాదంలో ప్రాణాలు విడిచారు. అయితే ఆ ఘటనా స్థలాన్ని పరిశీలించేందుకు ప్రధాని మోదీ అహ్మదాబాద్ కు చేరుకున్నారు. ఆయన వెంట విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, అలాగే పలువురు అధికారులు సైతము ప్రధాని మోదీ వెంట ఉన్నారు. ఆ ఘటన జరిగిన ప్రాంతాన్ని ఆయన సందర్శించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకొని ఉన్నారు. ఇప్పటికే ఆ ఘటనా స్థలానికి ఏజెన్సీ బృందాలు సైతం చేరుకునే, దర్యాప్తు సంస్థలు సైతం అక్కడికి చేరుకొని ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాయి. కాక్పిట్ లోని బ్లాక్ బాక్స్ ను ఇప్పటికే అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కీలకం కాబోతోంది. అసలు టేక్ ఆఫ్ అయిన ఆ కొద్ది సెకండ్స్ లోనే ఈ ప్రమాదం జరిగింది. అసలు ఏ విధంగా ప్రమాదం జరిగింది, ప్రమాదానికి గల కారణాలేంటి, ఇంజన్లో ఫెయిల్ అయినట్లుగా ప్రాథమికంగా గుర్తించారు అధికారులు. అయితే దీనిపైన కూడా సమగ్రంగా విచారణ జరిపేందుకు దర్యాప్తు సంస్థలైతే డీజీసీ అలాగే బ్రిటిష్ ఏవియేషన్ ఏజెన్సీ సంస్థలు కూడా రంగంలోకి దిగి దర్యాప్తు ప్రారంభించాయి. అలాగే ఇప్పుడే ప్రధాని మోదీ సైతం అహ్మదాబాద్లోని ఘటనా స్థలానికి ఆయన చేరుకున్నారు. ఆయన వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అలాగే అధికారులు, కేంద్ర మంత్రులు సైతం ఆయన వెంట ఉన్నారు. బాధితులను మోదీ పరామర్శించనున్నారు. వారికి మెరుగైన సహాయం అందించాలి, వైద్య సహాయం అందించాలని ఇప్పటికే డాక్టర్స్ కు సైతం ప్రధాని మోదీ సూచించారు. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి మోదీ చేరుకున్నారు. ఆ దృశ్యాలు మనం 10TV screen పైన చూస్తూ ఉన్నాము. ఆసుపత్రిలో ఎవరైతే చికిత్స పొందుతున్నారో ఆ బాధితులకు మోదీ పరామర్శించనున్నారు. మోదీ వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సైతం ఉన్నారు. నిన్న జరిగిన ఈ ఘోర విమాన ప్రమాదంలో 265 మంది మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. వారందరికీ సివిల్ ఆసుపత్రిలో చికిత్సను అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు అహ్మదాబాద్లోని సివిల్ ఆసుపత్రికి ప్రధాని మోదీ చేరుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించడంతో పాటు బాధితులను కూడా ఆయన పరామర్శించనున్నారు. అలాగే ఈ డెడ్ బాడీస్ కి గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి కాబట్టి వాటికి డిఎన్ఏ పరీక్ష చేయాల్సి ఉంది. డిఎన్ఏ పరీక్ష చేసిన అనంతరం వాటిని గుర్తించి వారి కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. తమ వారి కడసారి చూపు కోసం తమ వారిని తమకు అప్పగించాలని ఇప్పటికే కుటుంబ సభ్యులంతా కూడా అక్కడ అధికారులను వేడుకుంటున్న హృదయ విదారక దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి.